అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-43 విందాం. మార్నింగ్ ఇద్దరూ లేట్గా లేవడంతో ఫ్రెషప్ అయి వచ్చి డైరెక్ట్గా లంచ్ చేసి అక్కడే గార్డెన్లో ఉన్న ఉయ్యాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. ఏవండి అని పిలిచింది శ్రావ్య. అబ్బా శ్రావ్య, ముందు నువ్వు ఆ పిలుపు మానవే బాబు, లేదంటే ఏదో ఏజ్ బార్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. భారత స్త్రీలు మొగుణ్ణి అలానే పిలుస్తారు పతిదేవా అంది శ్రావ్య నవ్వుతూ. ఇప్పుడు మనం ఇండియాలో లేంగా, సో నా పేరు పెట్టి పిలువు. అబ్బా పంచా, అస్సలు నవ్వు రాలేదు కానీ నేను మాత్రం అలా పిలవను పతిదేవ్ అంది శ్రావ్య. దాంతో హర్ష శ్రావ్య అని తల కొట్టుకుని, పిలుపు మార్చి పతిదేవ్ అంటున్నావు కానీ నన్ను పేరు పెట్టి పిలవలేవా? ప్లీజ్ బంగారం, నా పేరు పెట్టి పిలవ్వే, నాకు అందమైన నీ వాయిస్ నుండి వినాలనుంది అన్నాడు హర్ష. శ్రావ్య హర్ష చేతిని చుట్టుకుని తన తల వాలుస్తూ, వామ్మో నేను పిలవలేనండి, నాకు సిగ్గు మొహమాటంగా ఉంది అలా పిలవడానికి అంది. శ్రావ్య, నువ్వు అలా చెప్తుంటే పాతకాలంలో పెళ్ళాలు మొగుళ్ళ పేర్లు చెప్పడానికి ఓ మెలికలు తిరిగిపోయేవారంట కదా, అలా ఉంది నువ్వు సిగ్గుపడుతుంటే. అసలు నాకేం అర్థం కావు, అటు ట్రెండ్లోనూ ఉంటావు, ఇటు మన పద్ధతులన్నీ పాటిస్తావు. ఈ కాలంలో కూడా అలా ఉండేది నువ్వేనేమో అని నవ్వుతున్నాడు హర్ష. మరేమనుకుంటున్నారు మనల్ని? శ్రావ్య ఒక్కటే పీస్ హైబ్రిడ్ పిల్ల అంది సాయి పల్లవి స్టైల్లో. ఈ హైబ్రిడ్ పిల్ల ఎవరు అని అడిగాడు హర్ష. మీరు తెలుగు సినిమాలు పెద్దగా చూడరన్నారు కదా, మీకు పెద్దగా తెలియదులేండి, వదిలేయండి. అది సరే కానీ నన్ను పేరు పెట్టి పిలుస్తావా లేదా? నీకు నా పేరంటే పిచ్చిష్టం కదా, మరి పేరు పెట్టి పిలవడానికి ఏంటి అని అడిగాడు హర్ష. అయ్యయ్యో, ఈ కాలంలో చాలామంది భార్యలు తమ భర్తలను రెస్పెక్ట్ లేకుండా ఒరే గిరే అంటూ పిలుస్తున్నారు. నేనేమో మీకు బోల్డంత రెస్పెక్ట్ ఇస్తుంటే వద్దంటారేంటి అని అడిగింది శ్రావ్య. బంగారం, వాళ్ళు తమ భర్తలను ఎలా పిలిచినా కూడా ఆ పిలుపులో ప్రేమ ఉంటుంది కాబట్టి అలా పిలుస్తారు. నువ్వు కూడా నన్ను ప్రేమతో హర్ష అని పిలిస్తే వినాలనుంది బంగారం అన్నాడు హర్ష. నాకు మీ పేరు ఎంత ఇష్టమైనా సరే నేను ఇలానే పిలుస్తాను. అవును, నేను నైట్ అడగాలనుకున్న డౌట్స్ ఇంకా ఉన్నాయి. నాకు నా పేరు చరిత అంటే చాలా ఇష్టం. అందులో నాకు ఇష్టమైన వాళ్ళు నన్ను చరిత అని పిలిస్తే నాకు ఇంకా ఇష్టం. కానీ మీరు మాత్రం నన్ను శ్రావ్యనో బంగారమనో పిలుస్తున్నారు ఎందుకు అని అడిగింది శ్రావ్య. బంగారం, నేను ముందా పేరుతో ఆ రాక్షసిని పిలిచేవాడిని కదా, అందుకే నిన్ను కూడా అలా పిలవాలంటే నాకు అదే గుర్తొస్తోంది. అందుకే ఎప్పటికీ నువ్వు నాకు బంగారానివే అంటూ ఆమె చుట్టూ చేయి వేసి చెప్పాడు హర్ష. ఏమండి, మీరు నన్ను బంగారం అని పిలిచినప్పుడల్లా నాకు మీరు మాత్రమే కాదు, ఇంకా ఎవరో కూడా నన్ను అలానే పిలుస్తున్నట్టుగా అనిపిస్తోంది. అందుకే నాకు మీతో అలా పిలిపించుకోవడానికి ఏదోలా ఉంది అంది శ్రావ్య. దాంతో హర్ష, ఎవరు పిలుస్తున్నారబ్బా నిన్నలా? నీకు నచ్చడం లేదంటే ఖచ్చితంగా ఎవరో నీకు నచ్చని వాళ్ళే నిన్ను అలా తలుచుకుంటున్నట్టున్నారు. అలా నిన్ను నేను కాకుండా ఎవరు పిలిచినా సరే వాళ్ళు ఇంకోసారి నిన్ను అలా పిలవకుండా చేస్తానేమో, కానీ నేను మాత్రం నిన్ను అలా పిలవడం మాత్రం మానేను అన్నాడు హర్ష.
ఇక్కడి హర్షబాబు తెలియకుండానే అన్నా కూడా అక్కడ నిజంగానే చాణక్య మన శ్రావ్య పాపం తెగతలు చేసుకుంటున్నాడు. ఇక్కడ మీరు హనీమూన్కి వచ్చారని తెలియక, తెలిస్తే పాపం ఏమైపోతాడో ఏంటో. శ్రావ్య నవ్వుతూ హర్ష మీసం పట్టుకుని లాగి, మహామొండి. అవునండి మీరు నిన్న రాత్రి నేను ఎలా మారానో మీకు తెలుసు అన్నారు కదా, సో చెప్పండి, నేను ఎలా మారి మిమ్మల్ని అర్థం చేసుకున్నాను, మీరు ఎలా విషయం తెలుసుకున్నారు అని అడిగింది శ్రావ్య. అబ్బా బంగారం, నువ్వు అస్తమానం నైట్ నైట్ అని అనుకో, నాకెందుకో నైట్ మోడ్కి వెళ్ళిపోవాలనిపిస్తోంది అన్నాడు చిలిపిగా చూస్తూ. హవ్వా, నేను క్యాజువల్గా అన్నా కూడా నాదే తప్ప. మీరే 24 గంటలు ఆ మూడ్లోనే ఉండి ఏం మాట్లాడుతున్నా కూడా ఆ టాపిక్కే వెళ్తున్నారు. ముందు నేను అడిగిందని సమాధానం చెప్పండి అని అడిగింది శ్రావ్య. ఏంటి నాకు తెలియదనుకుని అడుగుతున్నావా, లేక నా నోటి నుంచి వినాలనుకుంటున్నావా అని అడిగాడు హర్ష. మీ నోటి నుంచి వినాలని అడుగుతున్నాను కానీ చెప్పండి అంది శ్రావ్య. క్యాబ్ దిగిన శ్రావ్య డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి అక్కడ చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని హర్షం తలుచుకుంటూ మౌనంగా కన్నీళ్లు కారుస్తోంది. ఇంతలో తన్నెవరో పిలవడంతో ఎవరా అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తూ కన్నీళ్ళను తుడుచుకుంది. ఆ పిలిచిన తను శ్రావ్య పక్కకు వెళ్ళి కూర్చుని, హలో మేడం, నన్ను గుర్తుపట్టారా? నేను శ్రీనుని అన్నాడతను. శ్రావ్య అతన్ని చూసి, నేను మిమ్మల్ని గుర్తుపట్టకపోవడం ఏంటండి? ఆ రోజు మీరు ఇంకొక వ్యక్తి కలిసి నన్ను రౌడీల నుంచి కాపాడి నా మానం పోకుండా చేసి నాకు ప్రాణం పోశారు. అలాంటి మిమ్మల్ని నేనెలా మర్చిపోతాను అని అడిగింది శ్రావ్య. అది మా డ్యూటీ మేడం అన్నాడు వినయంగా శ్రీను. దాంతో శ్రావ్య కనుబొమ్మలు ముడుస్తూ, డ్యూటీ ఏంటి అని అడిగింది అయోమయంగా. డ్యూటీనే కదా మేడం, మేము నిజంగానే పోలీస్ ఆఫీసర్లం. సార్ మీకు చెప్పలేదా ఏంటి? సార్ మమ్మల్ని ఇద్దరిని మీకు బాడీగార్డ్స్గా అపాయింట్ చేశారు. ఓ రోజు మిమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారు కదా, వాళ్ళు మేము ఎంత కొట్టినా కూడా వాళ్ళు మా మెయిన్ హెడ్కి తప్ప మాకేం తెలియదని చెప్పడంతో హర్ష సార్ మీ విషయంలో ఛాన్స్ తీసుకోలేక మా ఇద్దరిని మీకు తెలియకుండా మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉండమన్నారు. అప్పటి నుండి మేము మిమ్మల్ని వాచ్ చేస్తూనే ఉన్నాం. ఒకరోజు సార్ మాకు కాల్ చేసి ఎక్కడున్నారని అడిగారు. మేము సిటీ అవుట్స్కట్స్లో మీ దగ్గరే ఉన్నామని చెప్పడంతో సరే మీరు అక్కడే ఉండండి, నేను వస్తున్నాను చెప్పి సార్ అక్కడికి వచ్చారు. ఆ తర్వాత సారు మీరు ఏదో విషయంలో గొడవపడడం మేము దూరం నుంచి చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత మీ దగ్గరికి ఎవరో ఇద్దరు రౌడీలు రావడం చూసి మేము మీ దగ్గరికి రాబోతుంటే సార్ చూసి రావద్దని మాకు సైగ చేసి సారా రౌడీలతో ఏదో కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వచ్చేస్తూ మాతో, నేను కారు తీసుకుని వెళ్ళిన వెంటనే మీరెవరో తెలియని వాళ్ళలా తన దగ్గరకు వెళ్ళి తను సేవ్ చేయండి, మీ ప్రొఫెషన్ గురించి తనకి చెప్పకండి, లేదంటే తనకు డౌట్ వస్తుంది. అండ్ నేను ఈ పక్కనే కొంచెం దూరంలో ఉంటాను, పరిస్థితి చేజారిపోయేలా ఉంటే నాకు చెప్పండి, నేను వచ్చే రౌడీల సంగతి చూస్తానని చెప్పి సార్ కార్ తీసుకుని వెళ్ళిపోయారు. హర్షకి అప్పటికే తన చెవిలో బ్లూటూత్ ఉండడంతో తను శ్రావ్య దగ్గర నుంచి వెళ్ళిపోతూనే శ్రీను వాళ్ళకి కాల్ చేసి నార్మల్గా నడుస్తున్నట్టే వెళ్ళిపోతూ శ్రీను వాళ్ళతో అలా చెప్పి కారెక్కి వెళ్ళిపోయాడు హర్ష.
వెంటనే మేము మా కారు తీసుకున్నట్టుగా వచ్చి మిమ్మల్ని అప్పుడే చూసినట్టుగా ప్రవర్తించి మిమ్మల్ని వాళ్ళ నుంచి సేవ్ చేశాం. ఆ తర్వాత రౌడీలు అక్కడి నుంచి పారిపోయాక సార్ అప్పటికే దారిలో వాళ్ళ కోసం మాట వేసి ఉండడంతో ఇద్దరినీ పట్టుకుని చితక్కుమ్మేసి మనం మీ ఇంటికి వెళ్లేలోపే సార్ వాళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఆ తర్వాత రోజు వాళ్ళపై తప్పుడు కేసులన్నీ పెట్టించి వాళ్ళకి ఎక్కువ శిక్ష పడేలా చేశారు. ఇదంతా సార్ ఎందుకు చేశారో తెలియదు కానీ మీరు ఇలా ఏడుస్తుంటే నాకెందుకు అనుమానం వచ్చి మీకు ఈ విషయాలన్నీ చెప్పేశాను నేను. మీరు సార్ని కానీ అపార్థం చేసుకున్నారేమోనని. అతను చెప్పిన మాటలన్నీ విన్న శ్రావ్య, అంటే ఆ రోజు ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోలేదా అని అడిగింది. లేదు మేడం, మిమ్మల్ని మేం కాపాడినా కూడా పరోక్షంగా మా వెనకుండి మిమ్మల్ని కాపాడింది సారే. అలాగే ఇన్సిడెంట్ తర్వాత మీరు మమ్మల్ని గుర్తుపట్టేస్తారని సార్ మిమ్మల్ని ఫాలో చేయడానికి వేరే వాళ్ళని అపాయింట్ చేయించారని చెప్పి, సరే మేడం నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్ళాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. అలా శ్రావ్య ఆ రోజు హర్ష తను అన్ని మాటలు కావాలని అన్నాడని తనకి తెలుసు కాబట్టి పెద్దగా వాటిని పట్టించుకోలేదు. కానీ హర్ష జస్ట్ విడాకుల కోసం తన కనీసం ఆడపిల్లనని కూడా చూడకుండా అలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయాడనే అతనిపై అంత ద్వేషం పెంచుకుంది. కానీ ఇప్పుడు జరిగిందంతా తెలుసుకున్న శ్రావ్య ఆనందంతో వెంటనే ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి అక్కడ హర్ష ఖచ్చితంగా తన కోసం ఉంటాడని గెస్ చేసిన శ్రావ్యకు అక్కడ హర్ష కారు కనపడడంతో, ఏదేమైనా సరే ఇన్ని రోజులు నేను మీ వల్ల చాలా బాధపడ్డాను కదా, అందుకే కొన్ని రోజులు నేను కూడా మిమ్మల్ని ఏడిపించి ఆ తర్వాత మీ బర్త్డే రోజున ఓపెన్ అవుతాననుకుని అలా హర్ష దగ్గరికి వెళ్ళింది. అమ్మయ్యా, ఇది జరిగింది. మీలో చాలామంది హర్షబాబుని తిట్టేసుకుని ఉంటారు కదా, ఇప్పుడు చూసారా శ్రావ్యపై హర్షబాబుకున్న కేరింగ్. ఇదంతా విన్న శ్రావ్య, మా డిస్కషన్ అంతా కరెక్ట్గానే చెప్పారు కానీ అవన్నీ మీకెలా తెలుసు అని అడిగింది. నువ్వు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళొచ్చినప్పటి నుంచే నాకు నీలో చేంజ్ కనబడింది. అందుకే మనం ముంబై వచ్చే ముందు అక్కడ సీసీ ఆపరేటర్ నా రోజు ఫుటేజ్ ఇవ్వమంటే ఏదో టెక్నికల్ ఇష్యూ వచ్చిందన్నాడు. అది సాల్వ్ అయ్యాక నువ్వు లోపలికి వెళ్ళిన 1 అవర్ టైం నేను చెప్తే ఆ వీడియో నా మొబైల్కి పంపుతానని నెంబర్ తీసుకుని మొన్న బర్త్డే రోజు నేను ఆఫీస్లో ఉండగా ఫుటేజ్ పంపించాడు నాకు. అది చూసి నాకు ఆ ఫుటేజ్లో నువ్వు శ్రీను ఏదో మాట్లాడుకోవడం తెలిసింది కానీ ఏం మాట్లాడుకున్నారో మాత్రం అర్థం కాలేదు. అందుకే నేను వెంటనే శ్రీనుకి కాల్ చేసి అడిగితే ఆ రోజు జరిగిందంతా చెప్పాడు. దాంతో నాకు సీన్ మొత్తం అర్థమై నువ్వు నాకు దూరం కాకుండా చేసిన శ్రీనుకి thanks చెప్పుకున్నాను అన్నాడు హర్ష. అదేదో మీరే చెప్పేసి ఉంటే అంత దూరం వచ్చేది కాదు కదా అంది శ్రావ్య హర్షని చూస్తూ. దాంతో హర్ష ఒక కనుబొమ్మ పైకెత్తి సీరియస్గా శ్రావ్య వైపు చూశాడు. ఆ చూపుకు అర్థం తెలిసిన శ్రావ్య హిహి అని ఒక వెరినవ్వు నవ్వుకుని, సారీ మీరు చాలాసార్లు చెప్పడానికి ట్రై చేశారు కానీ నేనే ఓవరాక్షన్ ఎక్కువ చేసి మీరేం కట్టుకథలు చెప్పినా నేను నమ్మనన్నాను, అందుకే కదా మీరు చెప్పలేదు అంది శ్రావ్య.
అర్థమైంది కదా అన్నాడు హర్ష. భర్తగారు, నాకు ఇంకొక డౌట్. మీకు నేనే చరితనని ముందుగా ఎప్పుడు డౌట్ వచ్చింది? డివోర్స్ పేపర్స్ పైన నా సైన్ చూసినప్పుడే కదా అని అడిగింది శ్రావ్య. కాదు అన్నాడు హర్ష. హో, అంటే నన్ను కిస్ చేసినప్పుడా అని అడిగింది శ్రావ్య. కాదు, నాకు అంతకుముందే నీ మీద ఒకసారి డౌట్ వచ్చింది అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య నీరసంగా, మరి ఇంకెప్పుడు జహాపనా అని అడిగింది. దాంతో హర్ష మళ్ళీ, అయినా నేను నిన్న సైన్ చూశాకే కదా కిస్ చేసింది అని తన తలపై ముట్టి, నిన్ను కిస్ చేశాక నువ్వే చరితని కన్ఫర్మ్ అయింది అంతే అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య బొంగమూతి పెట్టుకుని, అంటే ఒకసారి మనం డోర్ దగ్గర రత్తమ్మ వల్ల స్ట్రక్ అయ్యాం కదా, అప్పుడు మీరు నన్ను కిస్ చేయడానికి ట్రై చేస్తే అప్పటికే మీరు ప్రేమించిన చరితను నేనే అని నాకు తెలుసుండడంతో ఎక్కడ మిమ్మల్ని కిస్ చేయనిస్తే నేను చెప్పకుండానే మీరు నన్ను కిస్ చేసి కనిపెట్టేస్తారేమో అనిపించి ఆ రోజు మిమ్మల్ని నేను కిస్ చేయకుండా ఆపేశాను. ఒకవేళ అప్పుడు కానీ మీకు ఏమైనా డౌట్ వచ్చిందేమో అని అడిగాను అంతే అనగానే వెంటనే హర్ష ఆమె పెదవులను అందుకున్నాడు. అతను సడన్గా అలా చేయడంతో శ్రావ్యకు ఊపిరాడక హర్ష భుజాల మీద కొడుతుంటే కొంతసేపటికి ఆమె కింద పెదవిని కొరికి అప్పుడు వదిలాడు. దాంతో శ్రావ్య కోపంగా హర్ష చేతి మీద కొడుతూ, ఏంటి మీరు చేసిన పని అంటూ ఆమె కింద పెదవిని తడుముకుంది. నన్నేం చేయమంటావు బంగారం, నువ్వు అలా బొంగమూతి పెట్టుకుని అన్నిసార్లు కిస్ కిస్ అంటుంటే చాలా ముద్దొచ్చేసి వెంటనే ముద్దు పెట్టేశాను అన్నాడు ఐవింగ్ చేస్తూ. అది సర్లే కానీ నేను చరితనని మీకు ఎప్పుడు డౌట్ వచ్చిందో చెప్పండి జహాపనా అని అడిగింది శ్రావ్య. ఒకరోజు నువ్వు నేను ఆ చరిత ముగ్గురం కలిసి మీటింగ్ కని కారులో వెళ్తుంటే చాలాసేపటి నుంచి ఒక కారు మనల్నే ఫాలో అవుతున్నట్టుగా అనిపించి మీతో కాల్ మాట్లాడాలని చెప్పి బయటకొచ్చి మన వెనక బయలుదేరిన వినోద్ కాల్ చేసి వాళ్ళ కార్ నెంబర్ చెప్పి వాళ్ళని పట్టుకోమని చెప్పాను. తర్వాత మిమ్మల్ని డ్రాప్ చేసేశాక నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చరితని అమ్మాయిని ఫాలో చేస్తున్నామని చెప్పారు. దానితో నేను వాళ్లను చరితను ఫాలో అవుతూనే వాళ్ళకి ఆ డీల్ ఇచ్చిన వాళ్ళు కానీ మళ్ళీ కాంటాక్ట్ అయితే నాకు ఇన్ఫామ్ చేయమని చెప్పి నా నెంబర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ నెంబర్ని తీసుకుని వాళ్ళని వదిలేశాను. తర్వాత ఒకరోజు డాడీ నేను కారులో డ్రాప్ చేయమని నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మరీ నిన్ను ఆఫీస్కి తీసుకెళ్లేలా చేశారు కదా, అప్పుడు కూడా మనం వెళ్తుంటే చరితను ఫాలో చేయమన్న వాళ్లే మళ్ళీ మనం వెనక రావడం గమనించి నిన్ను కారులో ఉండమని చెప్పి వాళ్ళ దగ్గరకు వెళ్ళి చరితను ఫాలో చేయమంటే మా వెనక వస్తున్నారేంటి అని అడిగితే, మీతో కారులో ఉన్న మేడమే కదా సార్ చరిత అంటే, అందుకే ఆవిడ ఫాలో అవుతున్నాం అన్నారు వాళ్ళు. అప్పుడు నేను కాదని చెప్తే అప్పుడు వాళ్ళు నీ ఫోటోని చూపించి నీ ఫోటోనే వాళ్ళకి పంపారని, ఆ ఫోటో వెనకాల చరిత అనే పేరుందని చెప్పారు. అప్పుడు నాకు నీ మీద డౌట్ వచ్చింది, నువ్వు చరిత ఏంటి అని. దాంతో శ్రావ్య, హో అందుకేనా ఆ రోజు మీరు కారులోకి వచ్చి కూర్చున్నాక నా వైపు అలా లుక్ ఇచ్చారు అని అడిగింది శ్రావ్య. హా, ఆ రోజంతా నేను అదే ఆలోచిస్తూ ఒకసారి నిన్నే అడిగితే ఒక క్లారిటీ వస్తుందనిపించి అని చెప్పడం ఆపేసి చిన్నగా, ఆ రోజు ఈవినింగ్ నువ్వు నాకు నీ నడుము ఎక్స్పోజింగ్ అంటూ ఒక చేత్తో ఆమె నడుమును తడిమేస్తుంటే శ్రావ్య నవ్వుకుంటూ అతని చేతులు విడిపించుకుని, ప్రాక్టికల్గా అక్కర్లేదు మహాశయ, నార్మల్గా చెప్పినా నాకు అర్థమవుతుంది అంది శ్రావ్య. నాకు మాత్రం ఇలా చెప్తేనే చెప్పాలనిపిస్తుంది అంటూ ఆమెను తన ఒళ్ళోకి లాక్కుని మళ్ళీ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి తన చేతులు పని చెప్తూనే ఆమె భుజంపై పెదవులతో రాస్తూ, నువ్వు నాకు నీ నడుము చూపించిన టెంప్ట్ చేశావు కదా, అప్పుడే నేను నీతో నీకేమైనా నిక్నేమ్స్ ఉన్నాయని అడిగితే నువ్వేమో లేవని చెప్పావు. ఇక నేను ఆ ఫోటోపై ఉన్న పేరు బై మిస్టేక్ అలా రాసుంటారనుకుని అక్కడితో టాపిక్ వదిలేశాను అన్నాడు హర్ష. హర్ష చేస్తున్న పనులకు శ్రావ్య అతి కష్టంగా గొంతులో మాటలు కూడదీసుకుంటూ, అంటే మీరు నిక్నేమ్ అని అడిగారని అలా చెప్పాను, కానీ మీరు ఇంకో పేరని అడుగుంటే చెప్పుండేదాన్ని కదా అంది శ్రావ్య. శ్రావ్య మాటలకు హర్ష, నేను మాత్రం ఎక్స్పెక్ట్ చేశానా నీకు రెండు రెండు పేర్లుంటాయని, అందుకే అది నీ నిక్నేమ్ అనుకుని అలా అడిగాను. తర్వాత డివోర్స్ పేపర్స్పై చరిత అనే నీ నేమ్ నేను ప్రేమించిన చరిత సైన్లా ఉండడంతో ఒక క్షణం నాకేం అర్థం కాలేదు. అప్పటికే నీ ప్రెజెన్స్ని నిన్ను ఇష్టపడుతున్న నేను ఆ సైన్ చూడగానే నువ్వేనా చరితవేమో అని అనుకోగానే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అది నాకు మాత్రమే తెలుసు. ఆ తర్వాత ఇంతకుముందు నేను ఫాలో చేసిన వాళ్ళు నీ పేరు చరితని చెప్పడం గుర్తొచ్చి వెంటనే పేపర్స్ పట్టుకుని నీ దగ్గరకు వచ్చిన నాకు, ఇదిగో ఈ లిప్స్ ఉన్నాయి కదా అంటూ ఆమె కింద పెదవిని పట్టుకుని లాగుతూ, ఇవి నీ ఊపిరి, నువ్వేనా చరితవని నాకు ఫుల్ కన్ఫర్మ్ చేసేశాయి అంటూ మళ్ళీ తన లిప్స్తో ఆమె లిప్స్ను ఊడివేశాడు. ఆ ముద్దులో హర్ష ఆనందం కనపడుతుంటే శ్రావ్య అతని మెడ చుట్టూ చేతులు వేసి అతనికి సహకరించింది. హర్ష ఆమె నడుముపై గట్టిగా ప్రెస్ చేయగానే వెంటనే శ్రావ్య అతని నుంచి వేరుపడి హర్షను డైవర్ట్ చేయడానికి, అవును ముందు నన్ను ఫాలో చేసిన వాళ్ళు నాకు సెక్యూరిటీగా ఉండగా మళ్ళీ మీరు ఆ పోలీస్ ఆఫీసర్స్ని ఎందుకు అపాయింట్ చేయించారు అని అడిగింది. దాంతో హర్ష నవ్వుతూ ఆమె భుజంపై తలపెట్టుకుని, నిన్ను వాళ్ళు ఫాలో చేసిన కొన్ని రోజులకే వాళ్ళకు వేరే ప్రైవేట్ నెంబర్ నుంచి కాల్ వచ్చి నేను ఫాలో చేయడం మానేయమని చెప్పి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి సెటిల్ చేసేశారంట. మేబీ ఆ డీల్ ఇచ్చిన వాళ్లకు వీళ్ళు మనకు ఫేవర్గా ఉన్న విషయం కానీ తెలిసిపోయి ఉంటుంది. వాళ్ళు నాకు ఆ విషయం చెప్పగానే ఆ ప్రైవేట్ నెంబర్ అండ్ వాళ్ళ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసినా కూడా వాళ్ళ గురించి నాకేం తెలియలేదు. ఆ తర్వాత నీపై కిడ్నాప్ అటెంప్ట్ జరగగానే ఇక నీ విషయంలో ఛాన్స్ తీసుకోలేక నేను ఫాలో చేయడానికి ఆ పోలీస్ ఆఫీస్ని అపాయింట్ చేయించాను. హర్ష చెప్తున్నదంతా వింటున్న శ్రావ్య, వామ్మో నాకు తెలియకుండా నా వెనక ఇంత కుట్ర జరిగిందా, ఆ విషయం నాకు అప్పుడే ఎందుకు చెప్పలేదు అని అడిగింది అలకగా. అప్పుడేలా చెప్తా బంగారం, అప్పటికే నేను నీకు నా మీద అసహ్యం కలగాలనుకుంటున్నాను కదా, మరి అలాంటప్పుడు నీకు ఈ విషయాలన్నీ చెప్తే నీకు నా మీద ఇంకా ఎక్కువ లవ్ పెరిగిపోయి ఉండేది కదా అన్నాడు హర్ష. పెరగడానికి ఇక్కడ ఇంకా ప్లేస్ ఎక్కడుంది అంటూ తన ఎదపై చేయి పెట్టుకుని, అప్పటికే మిమ్మల్ని హార్ట్ నిండా నింపేసుకున్నాను కదా అంది ప్రేమగా హర్ష కళ్ళలోకి చూస్తూ. అంటే ఈ హార్ట్లో ఫుల్గా నేనే ఉన్నానన్నమాట అంటూ శ్రావ్య ఎదపై ముద్దు పెట్టుకున్నాడు హర్ష.
శ్రావ్య హర్ష మీసాలు పట్టుకుని లాగుతూ, ఛాన్స్ దొరికితే చాలు అల్లుకుపోతారే అంది చిరుకోపంగా. దాంతో హర్ష హస్కీగా, ఇంకా ఎక్కడ అల్లుకుపోయా బంగారం, ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చేసిందంటూ అలానే శ్రావ్యని తన ఎదురుగా పెట్టుకుని ఆమె హిప్ కింద చేతులు పెట్టి ఆమెను లిఫ్ట్ చేస్తూ లోపలికి అడుగులు వేస్తున్నాడు. శ్రావ్య సపోర్ట్ కోసం హర్ష మెడ చుట్టూ చేతులు వేస్తూ, హలో మాస్టారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, దింపండి నన్ను అంటూ గింజుకుంటోంది. ఎక్కడికో నీకు తెలియదా బంగారం అంటూ కన్ను కొట్టాడు కొంటగా హర్ష. హవ్వా, ఇది ఆఫ్టర్నూన్ మహాశయ, మీ మూడికి టైము పాడు లేదా అంది చిరుకోపంగా. హనీమూన్కి వచ్చేది అందుకే కదా బంగారం, ఇలా వేళాపాలా లేకుండా ఎంజాయ్ చేయడానికే అన్నాడు హర్ష. వామ్మో, మీ నోట్లో నోరు పెట్టాను చూడండి, నన్ను నేను అనుకోవాలి అని తలకొట్టుకుంది శ్రావ్య. ఎప్పుడు పెట్టావు బంగారం, ఇప్పుడు పెడదూగాని పదా అంటూ ఆమెను బెడ్ పైకి చేర్చి ఆమెను ఆక్రమించుకున్నాడు హర్ష. కొంత సమయం తర్వాత శ్రావ్య పైకి లేచి తన చీర సర్దుకుంటూ చిరుకోపంగా, హస్బెండ్ గారు, మనం రేపు ప్యారిస్కి వెళ్దాం, అక్కడైతే మనం చూడడానికి టూరిస్ట్ ప్లేస్లుండి అలా తిరగడానికి ఉంటుంది, అదే ఇక్కడే ఉంటే మీకు 24 గంటలు ఇదే పని అయిపోయింది అంది శ్రావ్య. దాంతో హర్ష నవ్వుతూ, అక్కడికి వెళ్ళినా ఇదే రిపీట్ అవుతుంది, కానీ నీ ముచ్చట నేనెందుకు కాదంటాను, అలానే వెళ్దాం. అలాగే ప్యారిస్ ఒక్కటే కాదు, ఈ 1 మంత్లో ఎన్ని కంట్రీస్ వీలైతే అన్ని కంట్రీస్ తిరిగేద్దాం, సరేనా? కానీ అందులో నా ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం బాగా చలివేసే కంట్రీసే అన్నాడు కొంటెగా. దాంతో శ్రావ్య తల కొట్టుకుని చిరుకోపంగా, మీతో చాలా కష్టం అంటూ, అవును అడగడమే మర్చిపోయాను, అసలు నన్ను ఫాలో చేస్తుంది అండ్ నన్ను కిడ్నాప్ చేయించాలనుకుంది ఎవరు అని అడిగింది హర్ష పక్కన కూర్చుంటూ శ్రావ్య. వామ్మో, ఇందాకేదో మూడ్లో ఉండిపోయి దీనికి అంతా చెప్పేశాను, మళ్ళీ దీన్ని డైవర్ట్ చేసినా కూడా ఇది మాత్రం గుర్తుపెట్టుకుని అడిగేసింది. ఇప్పుడు ఏం చెప్పాలనుకుని, హా బంగారం, మీ డాడీ తహసీల్దార్ కదా, అందుకే నీ కిడ్నాప్ చేయడానికి ట్రై చేసిన వాళ్ళు మీ డాడీని వాళ్ళు చేసే ఒక ఇల్లీగల్ ఇష్యూస్కి సైన్ చేయమని అడిగారంట. కానీ మీ డాడీ ఒప్పుకోలేదని నిన్ను ముందు ఫాలో చేయించి టైం చూసుకుని నిన్ను కిడ్నాప్ చేసి మీ డాడీని బెదిరించాలని చూశారు, అంతే, ఇంకేం లేదు అని చెప్పి కవర్ చేశాడు హర్ష. శ్రావ్య ఇంకా ఏదో తింకుతూ, మరి ఆ విషయం డాడీ నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగింది. నేనే చెప్పొద్దన్నాను బంగారం, అండ్ నువ్వు కూడా ఆయన్ని ఏం అడక్కు, లేదంటే ఆయన ఈ విషయంలో తన కారణంగా అలా జరిగిందని గిల్ట్ ఫీల్ అవుతారని చెప్పి ఇంకా శ్రావ్య ఆలోచించకుండా తను డైవర్ట్ చేయడానికి, బంగారం వన్స్ మోర్ అన్నాడు గారంగా. వామ్మో, నా వల్ల కాదు మహాశయ అంటూ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయింది శ్రావ్య. దాంతో హర్ష నవ్వుకుంటూ లేచి షర్ట్ వేసుకుని అక్కడే కూర్చుని, నేను నా బంగారం అండ్ ఆ చరితగోల్లో పడిపోయి అసలు ఆ విషయమే మర్చిపోయాను. మేము ఇండియా వెళ్ళిన వెంటనే అసలు శ్రావ్యని చరితని ఇంకొక పేరుతో ఫాలో చేస్తోంది ఎవరో, అలాగే కిడ్నాప్ చేయించడానికి ట్రై చేసింది ఎవరో అన్నీ తెలుసుకోవాలనుకుని అలానే తన ఆలోచనలు కొనసాగిస్తూ ఉన్నాడు.
ఆ తర్వాత శ్రావ్య అడిగినట్టే నెక్స్ట్ డే ఇద్దరు ప్యారిస్కి వెళ్ళిపోయారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.